ఓం శ్రీ ఉమాయే నమః. Umashasra Vaishistyam సప్తమ శతకము, ద్వితీయ స్తవకము, షడ్వింశ స్తవకము, శ్లోకము మరియు తాత్పర్యం ఒకటి నుండి తొమ్మిది వరకు. అవతారిక. ఈ ఇరువదారవ స్తవకమున అరుణాచల క్షేత్రమున ప్రసన్నయగు అపీత కుచాంబికను శ్రీ గణపతి ముని స్తుతించుచున్నాడు. శ్లోకం ఒకటి. ఆగమ విన్మతి కైరవిణీనాం బోధమజశ్రమసౌ విదదానాః పాతు మహేశవధూవదనాంశో హాసశశీ సకలాని కులాని. తాత్పర్యము: వేదాదులకు ప్రమాణ శాస్త్రజ్ఞుల బుద్ధులను కలువు పువ్వులకు నిత్యము బోధమును వికాసమును కలిగించు మహేశ్వరీ ముఖమండల కలయగు హాసచంద్రుడు కులములన్నిటినీ రక్షించుగాక. శ్లోకం రెండు. ఐతలోచన చుంబిత కర్ణ దానయశోజితతో యదకర్ణ సోణనగేశం మనఃప్రియవర్ణ నాశయతా జగతార్తిముపర్ణ. తాత్పర్యము: చెవుల వరకు వ్యాపించిన పొడవైన కనుల గలదియు, తన దాన కీర్తిచే మేఘము వంటి కర్ణుని జయించినదియు, అరుణాచలేశ్వరుని మనస్సును రంజింపజేయునిదగు పార్వతీదేవి ప్రపంచ బాధను నశింపజేయుగాక. శ్లోకం మూడు. వేదతురంగ విలోచన భాగ్యం వేదశిరోనిచయైరపి మృగ్యం శోకవిధారి సుధాకిరణాస్యం శోణగిరౌ సమలోకి రహస్యం. తాత్పర్యము: వేదములను గుర్రములను గావించుకున్న శివుని నేత్రముల పుణ్యఫలమై ఉపనిషత్తులకు సైతము అలభ్యమై శోకనాశనమై చంద్రబింబం వంటి ముఖము గల గూఢతత్వమును అరుణాచలమునందు సందర్శించితిని. శ్లోకం నాలుగు. ముంచ సమస్త మనోరథలాభే సంశయమధ్యకరామలకాభే దృక్పదమాపనగేంద్రతనూజ సోహమిత పరమంతర రాజా.
తాత్పర్యము: మనస పార్వతీదేవి దర్శనము లభించినది. సమస్తాభీష్ట సిద్ధి ఇప్పుడు కరతలామలకము అనగా అరచేతి అందలి ఉసిరిక పండు వంటిది. సంశయము వలదు. ఇక మీద నేను నా హృదయమును అదుపులో ఉంచగలుగు ప్రభువును. శ్లోకం ఐదు. శిల్పవిధ ప్రతిమాం ప్రవిశంతి స్వల్పవిదాం తరుణాయ చ కాస్తి శోణధరాభృతి సంభృతి లబ్ధా హంత చిరాదయమేవ మమాంబా. తాత్పర్యము: ఉమాదేవి శిల్పి చేసిన విగ్రహమునందు తన అంశతో ఆవేశించి మందబుద్ధులను తరింపజేయుచు ప్రకాశించుచున్నది. ఇప్పుడు ఆమె నాకు అరుణాచలమునందు లభించినది. ఔరా, ఈమెయే చిరకాలము నుండి నాకు తల్లి. శ్లోకం ఆరు. భారత భూవలయేత్ర విశాలే స్వస్వం నఘాని బహూని గృహాణి అస్య విగీత సుధాకర బింబా శోణగిరౌ రమతేత్ర మదంబా. తాత్పర్యము: విశాలమైన ఈ భారత భూమండలమున పవిత్రములైన నివాస భవనములు ఎన్నో ఉన్నప్పటికీ చంద్రబింబమును మించిన ప్రసన్నవదనము గల నా తల్లి ఉమాదేవి ఈ అరుణాచలమునందు ఆసక్తితో ఉన్నది. శ్లోకం ఏడు. వారధ సంశ్రిత పాతక జల వారిది వీజ నిరంకుశలీలా వారిజ పత్ర విడంబన నేత్ర వారణరాజముఖేన సపుత్ర. తాత్పర్యము: ఆశ్రితుల పాపములను నశింపచేయుచు సాగర తరంగముల వలె అప్రతిహతములైన లీలలను చూపుచు కమలదళములు అంటే అందమైన నేత్రములతో విలసిల్లుచున్న గజముఖ జననియగు ఉమాదేవి నీ భవపాశ అనగా సంసార బంధమును ఛేదించుగాక. శ్లోకం ఎనిమిది. ఐతవక్రఘనాసితకేశీ తోయజ బాణరిపోర్హృదయేశీ కాససమాచ్ఛయాశా పరమైషా పాశభిదస్తుతవేందు విభూషా.
తాత్పర్యము: పొడవై వంకరై దట్టమైన నల్లనైన కేశములతో విలసిల్లుచు మన్మథ వైరియగు శివుని హృదయమును ఏలుకొనుచు స్వచ్ఛమైన కీర్తి గలదై చంద్రకళా విభూషిత మస్తకయగు ఈ పరమజనని నీ సంసార బంధమును ఛేదించుగాక. శ్లోకం తొమ్మిది. పంకజ జన సంభవ పూజిత పాద పంకజ వినాశన పావన నామా కింకర కల్పలతా పరమేయం శంకరనేత్ర సుధా శరణం నః. తాత్పర్యము: బ్రహ్మచే పూజింపబడిన పాదములు కలిగి పాపములను నశింపజేయు నామము కలిగి సేవకుల కోరికలను సఫలము గావించుచు పరమేశ్వర నేత్రములకు ఆనందము కలిగించుచున్న ఈ సర్వేశ్వరి మమ్మల్ని రక్షించుచున్నది. ఇది సప్తమ శతకము ద్వితీయ స్తబకము షడ్వింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయాత్.